సంక్రాంతి బాక్సాఫీస్ దగ్గర గేమ్ చేంజర్ సినిమాతో మన Ram Charan డిజాస్టర్ టాక్ తో సంబంధం లేకుండా బాక్సాఫీస్ దగ్గర మ్యాజిక్ అయితే చేశారు. ఆరవ రోజు బాక్సాఫీస్ దగ్గర కనుమ ఫెస్టివల్ కి ఎవరు ఊహించని విధంగా మరోసారి 9 కోట్ల షేర్ మార్క్ అయితే టచ్ చేసింది. బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి వచ్చిన రెస్పాన్స్ కి వస్తున్న కలెక్షన్లకి ఏ మాత్రం సంబంధం లేదనే చెప్పాలి. మన global star Ram Charan pure box office stamina Game Changer సినిమాని బాక్సాఫీస్ దగ్గర చాలా వరకు సేవ్ చేశారు.
తో
నాలుగవ రోజు బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమాకి ఫెస్టివల్ డే కావడంతో 14 కోట్ల షేర్ అయితే వచ్చింది.
ని
4 రోజుల్లో 100 కోట్లకు పైగా షేర్ ని సాధించిన ఈ సినిమా ఇప్పటి వరకు 140 కోట్ల మార్క్ ని దాటేసింది. ప్రపంచ బాక్సాఫీస్ దగ్గర సినీ వర్గాల సమాచారం ప్రకారం గేమ్ చేంజర్ సినిమాకి 300 కోట్లకు పైగా గ్రాస్ కలెక్షన్లు అయితే వచ్చేసాయి.
టాలీవుడ్
బాక్సాఫీస్ దగ్గర గేమ్ చేంజర్ సినిమాకి పోటీగా రిలీజ్ అయిన సినిమా డాకు మహారాజ్. మన బాలయ్య బాబు మరోసారి సంక్రాంతి బాక్సాఫీస్ దగ్గర దిమ్మ తిరిగే కలెక్షన్లతో దుమ్ము లేపేశారని చెప్పాలి. డాకు మహారాజ్ సినిమా ఇప్పటి వరకు మన 2 స్టేట్స్ లో మాత్రమే 60% రికవరీ అయిపోయింది. మన రెండు తెలుగు రాష్ట్రాల్లో ఈ సినిమా సూపర్ హిట్ అవ్వాలి అంటే 67 కోట్ల షేర్ ని సాధించాలి.
మన
ఇప్పటి వరకు మన 2 స్టేట్స్ లో ఈ సినిమా 40 కోట్లకు పైగా షేర్ ని సాధించేసింది. గేమ్ చేంజర్ సినిమా నెంబర్స్ ఎక్కువగా ఉన్నప్పటికీ కూడా ఈ సినిమా పాన్ ఇండియా సినిమాకి భారీ పోటీ ఇచ్చింది. ఇప్పటి వరకు మన బాలయ్య బాబు కెరీర్ లోనే హైయెస్ట్ డే 1 రికార్డ్స్ దగ్గర నుంచి లాంగ్ రన్ లో కూడా ఆల్ టైమ్ ఎపిక్ రికార్డ్స్ ని క్రియేట్ చేయబోతోందని బాక్సాఫీస్ దగ్గర ఈ సినిమా ఆక్యుపెన్సీ చూస్తే అర్థమైపోతుంది.
బాక్స్
ముఖ్యంగా సంక్రాంతి ఇంకా కనుమ రోజు ఈ సినిమాకి బాక్సాఫీస్ దగ్గర ఆల్మోస్ట్ థియేటర్స్ అన్ని కూడా హౌస్ఫుల్ అయ్యాయి. గేమ్ చేంజర్ ఇంకా డాకు మహారాజ్ సినిమాల్లో మీకు నచ్చిన సినిమాని కామెంట్ చేయండి, వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి.
ఇలాంటి.
ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.